మాచర్ల లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాడతాం, సిపిఐ పార్టీ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ మాచర్ల ఏరియా సెక్రటరీ మేకపోతుల శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణ తహసీల్దార్ కార్యాలయం వద్ద శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా నిరసన కార్యక్రమం చేపట్టి వినతి పత్రాన్ని తహసీల్దార్ కిరణ్ కుమార్కు అందజేశారు. ఎన్నికల ముందు సీఎం చంద్రబాబు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణంలో రెండు సెంట్లు చొప్పున ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెంట్లు, పల్లెటూరులో మూడు సెంట్లు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ పోయిన గత నెల నుంచి అన్ని సచివాలయాల్లో అప్లికేషన్స్ ఇస్తా ఉన్నాము. ఫైనల్గా ఇవాళ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో ఇచ్చిన అప్లికేషన్.